తండ్రి లేడాయే నాన్న.
నాకు తల్లి లేదాయే తండ్రి లేడాయే అన్నయ్యా.
అన్నా నా బతుకు ఆగమైతాదే నాన్న.
అన్నా నా బ్రతుకు ఆగమైతాదే అన్నయ్యా.
ఆ బర్లగాసి ఎంకన్నకిచ్చి నన్ను ఎల్లకాలం బాధ పెట్టకుండా ఆ బర్లగాసి ఎంకన్నకిచ్చే బదులు మీ ముగ్గురు చేత విషము కోసి చంపితే మీ పాదాల కాడ ప్రాణం వదులుకుంటాను అన్నయ్య.
ఆ. ఆహా.
హరహర, ఎంత మాట అన్నావు చెల్లెల.
ఆ.
అయినా నువ్వెందుకు దుఃఖపోతున్నావో నాకు తెలిసిపోయారమ్మ.
ఆహా.
నువ్వు ముందు ఏమన్నావు అన్నా, వారు పేదవాళ్ళు, తినడానికి తిండి లేదు, అన్నమో రామచంద్రము గంజో పానకమని అల్లాడి బ్రతుకుతున్న ఆ కుటుంబానికి ఆ ఇంటికి నన్ను ఇస్తే నాకు అన్నము దొరకదు, నాకు కట్టుకునే వస్త్రాలు కరువు, కంచము మంచము లేని ఇంటికి ఇస్తావా అని నువ్వు కన్నీరు పెడుతున్నావు.
ఆ. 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 అవును. ఆహా. ఆహా.
చెల్లెలా, ధనము శాశ్వతము కాదు, ఈ తనము శాశ్వతము కాదు.
అన్నయ్య.
ఆ.
మనము పుట్టినరోజు ఈ ఆస్తి పాస్తులు మన ఎంట రాలేదు, మన ఎంట తెచ్చుకునైతే నేను పేదోన్నా చెల్లెలా,
అవును. వారు పేదలైతే నేను పేదనా చెల్లెలా.
నిన్ను మేనత్త కొడుకుకు నిన్నిచ్చినాక చెల్లెలా,
పేరంత కొడుకు నిన్నిచ్చినాక చెల్లెలా.
నీకు చాలంత కట్నము నిన్ను ఇస్తానమ్మా చెల్లెలా, నీకు చాలా కట్నం ఇస్తా.
సరిపోయే కట్నము నీకిస్తానమ్మా చెల్లెలా.
లింగాలపురంలోని అత్తగారి ఊరిలో అద్దాల మేడను కట్టించుతాను చెల్లెలా,
అద్దాల మేడలు కట్టించుతాను చెల్లెలా.
నీకు సారసీరల బండి సాగనంపుతా చెల్లెలా, ఏడు వారాల నగలు చెల్లెలా, సారసీరల బండి సాగనంపుతా.
సారసిరల బండి సాగనంపుతా చెల్లెలా. ఆహా.
అయినా ఏడు వారాల.